BODHI ప్రేక్షకులకు నమస్సులు. అసోసియేషన్ ఆఫ్ the awakening తొమ్మిదవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు గౌహతిలో నలభై ఒక్క మంది అసోసియేషన్ సభ్యులంతా కూడా రావడం జరిగింది. ఈరోజు సభ్యుల్లో కొందరు అక్కడున్న ప్రసిద్ధ కామాఖ్య దేవాలయం సందర్శించడం జరిగింది. కామాఖ్యదేవి కొలువైన ఆలయం ఇది. ఇది యాభై ఒక్క శక్తిపీఠాల్లో ప్రాచీనమైంది. ఇది భారతదేశంలోని అస్సాంలోని గౌహతి నగర పశ్చిమ భాగంలో నీలాచల్ కొండల యందు గల ఒక శక్తి ఆలయం. ఇది అనేక ప్రత్యేక దేవాలయాలు కలిగిన ప్రధాన ఆలయం. ఈ ఆలయంలో ఉన్న పది దేవాలయాలు పది మహావిద్యలకు అంకితం చేయబడ్డాయి. కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమాస్త, ధూమవతి, బగళాముఖి, మాతంగి, కమల. వీటిలో త్రిపుర సుందరి, మాతంగి, కమల దేవాలయాలు పక్కపక్కన ప్రధాన దేవాలయంలో ఉన్నాయి. మిగిలిన ఏడు దేవాలయాలు ప్రత్యేకంగా ఉన్నాయి. సాధారణ హిందువులకు, తాంత్రిక భక్తులకు ఇది ఒక ముఖ్యమైన యాత్రాస్థలం. రెండు వేల పదిహేను జూలైలో భారత సుప్రీంకోర్టు ఈ దేవస్థాన యాజమాన్యాన్ని కామాఖ్య చారిటబుల్ బోర్డు నుండి బోర్డేవ్రీ సమాజ్కు బదిలీ చేయబడింది. ఇది ఒక సుప్రసిద్ధ సందర్శనీయ ప్రదేశం.